మానవుల చేత రాయబడిన చరిత్ర కూడా అబద్ధమే, చాలా అబద్ధాలు ఉంటాయి దాంట్లో. కానీ వాక్యంలో ఎప్పుడు అబద్ధం ఉండదు. వాక్యం ఎప్పుడు సత్యమై ఉన్నది. Praise Lord, hallelujah. But today ఈ రోజున వాక్యాన్ని తప్ప అన్నీ నమ్ముతారండి. ఈ రోజున అన్నీ నమ్ముతారు వాక్యాన్ని తప్ప. ఖచ్చితంగా చెప్తాను నేను, చరిత్రను నమ్ముతారు, వాక్యంలో లేని విషయాలు ఏవైతే చరిత్రలో ఉంటే వాటిని నమ్ముతారు. అదే సమయంలో ఈరోజు మీడియా చెప్పేది నమ్ముతారు, ఫేస్బుక్లో వచ్చే వాటిని నమ్మేస్తారు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో వాట్సాప్లోనో ఇతరమైన ఆ సోషల్ మీడియా ద్వారా ఏవైతే వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారో వాటిని నమ్మేస్తారు జనాలు. జనాలు పూర్తిగా ఈరోజు అజ్ఞానులు అయిపోయారు. వాళ్ళు అనుకుంటున్నారు మేము జ్ఞానులమని, కాదు, అజ్ఞానులు. ఈరోజు ఈ మీడియా వీళ్ళని అజ్ఞానులుగా మార్చేసింది. ఈరోజు ఈ సోషల్ మీడియా వీళ్ళని అజ్ఞానులుగా మార్చేసింది, వీళ్ళను చీకట్లో ఉంచేసింది. సత్యమును నమ్మనివ్వకుండా చీకట్లో ఉంచేసింది. సత్యం ఏంటిది? వెలుగు. అబద్ధం ఏంటిది? చీకటి. అబద్ధాన్ని నమ్మునట్లుగా, చీకటిని నమ్మునట్లుగా చీకట్లోనే ఉంచేస్తున్నారు. సత్యాన్ని వాళ్ళు నమ్మనిస్తలేరు వాళ్ళు. హల్లెలూయా. మనం ఒక్క సత్యం చెప్తే దాని వెనకాల అది తప్పని చెప్పడానికి 100 అబద్ధాలు వాడు తయారు చేస్తున్నాడు అక్కడ. నేను అనేది మీకు అర్థమైందా? మనం ఒక్క సత్యాన్ని చెప్పినామనుకో ప్రియులారా, అది అబద్ధం అని చెప్పడానికి, అంటే ఆ సత్యాన్ని అబద్ధంగా చేయడానికి, ఆ సత్యాన్ని అబద్ధంగా ప్రచారం చేయడానికి వాడు కొన్ని వేల లక్షల అబద్ధాలు వాడు పుట్టిస్తున్నాడు వాడు ఈ రోజున. దాని ద్వారా జనులు ఏమవుతున్నారంటే కన్ఫ్యూజన్, గలిబిలి, ఏది సత్యమో ఏది అబద్ధమో నమ్మలేని పరిస్థితికి వచ్చేసారు. మరి ప్రవక్త బ్రెన్హామ్ గారు ఏమన్నారు? మన కాలం అంటే మనమున్న ఈ చివరి కాలం, లవొదికయ సంకాలం, అన్నిటికంటే ఇప్పటి వరకు వచ్చిన కాలాలన్నిట్లలో మోసకరమైన కాలం అని ప్రవక్త చెప్పాడు. నేను ఆల్రెడీ ఆ కొటేషన్ చదివించాను ఇదివరకు మెసేజ్లలో. అన్నిటికంటే ఇప్పటి వరకు 6000 సంవత్సరాలలో ఉన్న ఈ కాలాలన్నిట్లలో అతి మోసకరమైన కాలం ఏదైనా ఉన్నది అంటే అది మనమున్న ఈ లవొదికయ సంఘకాలం. సోషల్ మీడియా ద్వారా మోసం, టీవీల ద్వారా మోసం, సినిమాల ద్వారా మోసం, మతము ద్వారా మోసం, రాజకీయాల ద్వారా మోసం, ఆర్థిక వ్యవస్థల ద్వారా మోసం, హల్లెలూయా, సమాజపరంగా మోసం, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, తర్వాత వాట్సాప్లు, టెలిగ్రామ్లు, ఇలాంటి ట్విట్టర్లు, ఇలాంటి వాటిల్లో మోసపు ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు, అబద్ధాన్ని నమ్మునట్లుగా, మొత్తం అందరినీ కన్ఫ్యూజ్ చేయనట్లుగా, గలిబిలి చేయనట్లుగా, సత్యాన్ని నమ్మనివ్వకుండా ఆ విధముగా వాళ్ళు పూర్తిగా అబద్ధాన్ని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని ద్వారా జనులు అబద్ధాన్ని నమ్మి అజ్ఞానంలో నివసించాలని, చీకట్లో నివసించాలని.
ఈరోజు అదే జరుగుతుంది. అందుకే నా సలహా ఒకటే, ఈ బైబిల్ని చదువు దివారాత్రులు. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. అవును, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ఆనందించుచు ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. అతడు నీటి కాలువ యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడన్నాడు. Praise the Lord, hallelujah. 24 గంటలు దేవుడు వాక్యం చదవండి. దివారాత్రులు దివారాత్రులు ప్రవక్త వర్తమానమును ధ్యానించండి, ప్రవక్త వర్తమానాన్ని చదవండి. అప్పుడు ఏమవుతుంది అంటే మీరు అజ్ఞానంలోనికి, చీకట్లోనికి, అబద్ధంలోనికి వెళ్లకుండా ఆ వాక్యం అనే సత్యము, ఆ వెలుగు మీకు జ్ఞానోదయమును కలగజేసి మిమ్మల్ని ఆ మోసములో పడకుండా కాపాడుతూ ఉంటుంది. అందుకే నువ్వు ఎప్పుడు బైబిల్ చదవాలి, ఎప్పుడు ప్రవక్త వర్తమానములు వింటూ ఉండాలి, ప్రవక్త వర్తమానాలు చదువుతూ ఉండాలి. ఆమేన్. నేను చెప్పే మీకు అర్థమవుతున్నదా? ప్రవక్త వర్తమానాలు వింటూ ప్రవక్త వర్తమానాలు చదువుతూ ఉండాలి. ఎందుకు అంటే అదే మీకు జ్ఞానోదయాన్ని ఇస్తుంది, అదే మీకు వెలుగుని ఇస్తుంది, అదే మీకు అబద్ధమును నమ్మకుండా, అబద్ధము చేత మోసపోకుండా కాపాడుతుంది. Praise the Lord, hallelujah. వాక్యం ఒక్కటే మనకు మంచి చెడుల వివేచన ఇచ్చేది. వాక్యం ఒక్కటే సత్యము అబద్ధములను గూర్చిన వివేచన ఇచ్చేది. వాక్యం ఒక్కటే సత్యము అబద్ధమును గూర్చిన వివేచన. ఏది మంచి, ఏది చెడు, ఏది సత్యం, ఏది అబద్ధం, ఏది వెలుగు, ఏది చీకటి, ఏది అజ్ఞానం, ఏది జ్ఞానోదయం, ఇవి చెప్పగలిగేది ఏదంటే ఒక్క దేవుడు వాక్యం ఒక్కటే. Believe the word, వాక్యాన్ని నమ్మండి. అందుకే వాక్యం పైననే ఆధారపడండి. అందుకే యేసన్నాడు, మనుష్యుడు బ్రతుకుచున్నది రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అన్నాడు. ఆ మాట మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో ఏదైతే ప్రభు చెప్పాడో ఆ మాట ఇప్పుడు నెరవేర్పుతున్న కాలంలో ఉన్నాం మనం ఇప్పుడు. అది ఎవరిలో అంటే ఆ మనుషుడు ఎవరో కాదు, వధువై ఉన్నారు. వధువులో ఉన్న సభ్యులే యేసు మాట్లాడిన మనుష్యుడు. యేసు మాట్లాడిన మనుష్యుడు ఈ భూమిపైన దేవుని యొక్క ప్రతి మాట పైన జీవించగలిగిన వాడు మొట్టమొదటిగా ఉన్నది ఎవరంటే అది యేసుక్రీస్తు. Because యేసుక్రీస్తు ఎవరంటే ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆమేనంటారా? ఆ దేవుడే 14వ వచనంలో ఏమంటుంది? యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం మరి 14వ వచనం, ఆ దేవుడే, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. అందుకే యేసు మాత్రమే వెలుగై ఉన్నాడు, యేసు మాత్రమే సత్యమై ఉన్నాడు, యేసు మాత్రమే జ్ఞానమై ఉన్నాడు. ఆమేనంటారా? యేసు మాత్రమే, వాక్యం మాత్రమే. యేసు ఎవరంటే వాక్యం. వాక్యము రక్తమాంసములే వచ్చింది, వాక్యం శరీరధారే వచ్చింది. ఆ వాక్యం మాత్రమే వెలుగై ఉన్నది, ఆ వాక్యం మాత్రమే సత్యమై ఉన్నది, ఆ వాక్యం మాత్రమే జ్ఞానమై ఉన్నది.
ఆయన ఒక్కడే ఫస్ట్ వాక్యం ప్రతి మాట పైన జీవించిన వాడు. అందుకు కారణమైన వాక్యమై ఉన్నాడు కాబట్టి. బ్రదర్ బ్రాన్హామ్ ఇంకో మాట అంటాడు, వధువు కూడా వాక్యమై ఉన్నది. వధువు ఎక్కడి నుండి వచ్చిందంటే వాక్యములో నుండి వచ్చింది. ఎందుకంటే వాక్యం ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తులో నుండి వధువు రావడం అంటే వాక్యములో నుండి వధువు రావడం అంటే ఈమె కూడా వాక్యమై ఉన్నందున, వింటున్నారా? ఈమె కూడా వాక్యమై ఉన్నందున ఈమె కూడా దేవుని నోటి నుండి వచ్చిన ప్రతి మాట పైన జీవించగలుగుతుంది ఈమె. మనం ఎక్కడి నుండి వచ్చినాం? యేసుక్రీస్తులో నుండి వచ్చినాం. ఎఫెసీ 1వ అధ్యాయం 6 నుండి 4 నుండి 6 వచనాలు చదివితే మనం ఎప్పుడు ఏర్పరచబడ్డామంటే జగతి పునాది వేయబడి ఉంటే. ఎవరిలో ఏర్పరచబడ్డామంటే ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచబడ్డాం. క్రీస్తు ఎవరంటే వాక్యమై ఉన్నాడు. క్రీస్తులో మనం ఏర్పరచబడ్డామంటే వాక్యములో ఏర్పరచబడ్డాం. అంటే మనం వచ్చింది ఎక్కడి నుండి అంటే వాక్యములో నుండి వచ్చాం. ఎక్కడి నుండి వచ్చినాం? అందుకే ఇప్పుడు వాక్యంలో నుండి వచ్చిన ఈ వాక్య వధువు దేవుడు చెప్పిన ప్రతి మాట పైన జీవిస్తుంది. యేసు చెప్పినట్టుగా ఆ మనుషుడు ఎవరో కాదు, కానీ ఏది దేవుని నోటి నుండి వచ్చిన ప్రతి మాట ద్వారా జీవించేది మొదటిగా ఆయన్నే, స్వయంగా ఆయన్నే. నెక్స్ట్ ఆయన వధువు, ఆయనలో నుండి తీయబడిన ఆయన పిల్లలు, ఆయనలో నుండి ఏర్పరచబడి ఎన్నుకోబడి ముందుగా నిర్ణయించబడి జగత్ పునాది వేయబడక మునిపే అదిగో ఆయనలో నుండి జన్మించబడిన, ఆయనలో నుండి జన్మించబడిన ఆ వధువే ఈరోజు ఆ విధంగా జీవించగలుగుతుంది. హల్లెలూయా. ప్రేమను దేవుని పిల్లలారా, అందుకే ఈరోజు ఆ వధువుగా నువ్వు నేను ఉంటానంటే అది సాధ్యపడదు. అది it's not కుదరదు. నువ్వు ఏర్పరచబడి ఉండాలి, నువ్వు ఎన్నుకోబడి ఉండాలి. దేవుని నోటి నుండి వచ్చిన ప్రతి మాట ద్వారా నేను జీవించాలి అని అనుకున్నంత మాత్రాన నువ్వు జీవించలేవు. అలా జీవించేటట్లు చేయాలి అంటే అది దేవుడు చేయాలి, పరిశుద్ధాత్మ చేయాలి నిన్ను అలా జీవించేటట్లుగా. కానీ అలా పరిశుద్ధాత్మ నీ జీవితంలో చేయాలంటే నువ్వు జగదు పునాది వేయబడక మునిపే, నువ్వు భూమికి పునాదులు వేయబడి మునిపే ఆ వాక్యమయున్న యేసుక్రీస్తులో ఏర్పరచబడి ఎన్నుకోబడి భాగమై ఉండాలి నువ్వు. Praise Lord. అందుకే ఈ వధువు సత్యమును తప్ప ఇంకా దేనిని నమ్మదు. బ్రదర్ బ్రాన్హామ్ అదే అంటాడు. ఈ వధువు అందుకే మోసపోదు. మోసం ఏంటిది? అబద్ధాన్ని నమ్మినప్పుడు అవ్వ మోసపోయింది. అవేమన్నది? నేను మోసపరచబడ్డానన్నది. ఎందుకు? సాతాను చెప్పిన అబద్ధాన్ని నమ్మిందామె, చీకటిని నమ్మిందామె, అబద్ధాన్ని నమ్మిందామె. కరెక్టేనా? అదే మోసపోవడం. కరెక్టేనా? వింటున్నారా నేను చెప్పేది? కానీ ఈ వధువు అబద్ధాన్ని నమ్ముతుందా? ఆహా. ఆదాము వధువు అబద్ధాన్ని నమ్మినట్టుగా ఈ శ్రీమతి యేసుక్రీస్తు అయి ఉన్న కడపటి ఆదాము వధువు అబద్ధాన్ని నమ్మదు.
యెహోవా వధువుగా ఉన్న ఇశ్రాయేలులు పాత నిబంధనలో వారు కూడా మోసపోయారు. అలానే మొదటి రాకడ తర్వాత పెంతెకోస్తు పండుగ రోజున ఏర్పరచబడిన ఆ వధువు క్రీస్తు 320 సంవత్సరానికి వచ్చినప్పుడు ఆమె కూడా మోసపోయింది. అక్కడ సంఘం కరెక్టేనా? కానీ ప్రవక్త అన్నట్టు ఈ వధువు మాత్రము మోసపోదు. అంటే అర్థము ఈమె అబద్ధాన్ని నమ్మదు. నువ్వెంత ప్రచారం చేయి, ఎంత ఫేస్బుక్లో ప్రచారం చేయి, వాట్సాప్లో ప్రచారం చేయి, నువ్వు ఎన్ని రకాలుగా సోషల్ మీడియాలో ప్రచారం చేయి, ఎన్ని రకాలుగా చేయి, ఈ వధువు అబద్ధాన్ని నమ్మదు. ఈమె సత్యములో ప్రతిష్ఠించబడింది. ఈమె సత్యములో నుండి వచ్చింది. ఈమె సత్యం ఏంటిది బ్రదర్? యేసుక్రీస్తు. సత్యం ఏంటిది బ్రదర్? వాక్యం. వాక్యమే యేసుక్రీస్తు. యేసుక్రీస్తే సత్యమై ఉన్నాడు. ఈమె వాక్యము తప్ప ఇంకా దేనిని నమ్మదు ఈమె. యేసు చెప్పినట్టుగా దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాటను నమ్మేది ఎవరు అంటే ఈ వధువులో ఉన్న సభ్యులు. అందులో నువ్వు ఒకటిగా ఉన్నందుకు సంతోషంగా లేదా? అందులో నువ్వు నేను మనందరం ఒకటిగా ఉన్నాం ఈ రోజున. ఎందుకంటే మనం దేని నమ్మం, మనం ఓన్లీ బైబిల్ మాత్రమే నమ్ముతాం. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మాత్రమే నమ్ముతాము. అలానే ఈ పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా దేవుడు మనకు ఒక ప్రవక్తను ఏడవ దూతను పంపాడు. ప్రకటన 10వ అధ్యాయం 7వ వచనం ప్రకారముగా, మలాకి 4వ అధ్యాయం 5-6 వచనం ప్రకారముగా ఏలియాను పంపాడు. ఏలియా వచ్చాడు, ఆయనే విలియం మ్యారియన్ బ్రెన్హామ్. ఇప్పుడు మలాకీలో చెప్పినట్టుగా ఆయన పిల్లల హృదయమైన మన హృదయాలను ఆది అపోస్తులైన తండ్రుల వైపు తిప్పాడు ఆయన, ఆయన బోధ ద్వారా, ఆయన వర్తమానము ద్వారా. అలానే ప్రకటన 10వ అధ్యాయం 7వ వచనం ప్రకారముగా దేవుని మర్మమంతా సమాప్తమైంది ఆయన ద్వారా. అందుకే ఈరోజు మూలమైన వాక్యం బైబిల్ చెప్తున్న దాన్ని మనం నమ్ముతున్నాం కాబట్టే, అది విలియం బ్రెన్హామ్లో నెరవేరిపోయింది కాబట్టే ఈరోజు ఆయన తీసుకొచ్చిన వర్తమానం ఏదైతే ఈరోజు మన దగ్గర ఉందో ఆ వర్తమానం తప్ప ఇంకా దేని నమ్మం మనం ఈ రోజున. ఎవరెన్ని చెప్పుకున్నా, ఎవరెన్ని ప్రచారాలు చేసుకున్నా, ఎవరెన్ని వీడియోలు తయారు చేసుకున్నా, ఎవరెన్ని ట్రోల్ చేసుకున్నా మన మీద we don't care. దేన్ని మనం లెక్క చేయం. ఎందుకు? మనం సత్యములో ప్రతిష్ఠించబడి ఉన్నాం. మనం వెలుగు సంబంధించిన ప్రజలం. మనం వెలుగై ఉన్నాం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారని ప్రభు చెప్పాడు. మనం వెలుగై ఉన్నాం. మనం అబద్ధానికి సంబంధించిన కాదు, మనం చీకటికి సంబంధించిన కాదు. మనం అజ్ఞానములో ఉండడానికి, సాతాను చెప్పే అబద్ధాన్ని నమ్మి అజ్ఞానంలో ఉండడానికి మనం చీకటి వాళ్ళము కాదని పౌలు గారు చెప్పాడు. మనం చీకటికి సంబంధించిన వాళ్ళం కాదు అన్నాడు ఆయన. Praise Lord, hallelujah. ఈ వధువు ఖచ్చితంగా సత్యమునే నమ్ముతుంది.
అందులో నువ్వు ఒకడివి, నేను ఒకడిని, అంతే. ఇలా మనలాగా ప్రపంచంలో దేవుడు ఒక చిన్న శేషించబడిన జనాంగాన్ని ఆయన పెట్టుకొని ఉన్నాడు. ఆయన వాళ్ళే రేపు ఎత్తబడబోయేది, వాళ్ళే రేపు కొనుపోబడబోయేది, వాళ్ళే రేపు హల్లెలూయా పక్షిరాజు పిల్లలుగా పైకి పైకి ఎగిరిపోబోయేది. డైమెన్షనల్ ట్రావెలింగ్, వాళ్ళే రేపు డైమెన్షనల్ ట్రావెలింగ్ చేయబోతున్నారు. పరిమాణముల ప్రయాణము, ప్రపంచముల ప్రయాణం చేయబోతున్నారు వాళ్ళు. వాళ్ళ శరీర మార్పులు పొందుకోబోతున్నారు. Do you believe it? మీరు నమ్ముతున్నారా ఈ రోజున? మీరు నమ్మితే గనుక దేవుడు ఖచ్చితంగా మీ గూర్చి శ్రద్ధ వహిస్తాడు.